ఈ ఆగస్టు నెల 17వ తేదీ అయిన ఈ ఆదివారం రోజు కల్లా జూలై నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు అనేవి ఈ ఆగస్టులో ముందుగా నేను ఇంతకు ముందు చెప్పిన వీడియోలో అలాగా కరీంనగర్, ఆదిలాబాద్ వంటి నార్త్ తెలంగాణ జిల్లాలతో సహా ప్రస్తుతానికైతే డోర్నకల్, ములుగు, కాళేశ్వరం జోన్ వంటి ప్రాంతాలలో కూడా జూలై నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు అనేవి ఈ ఆగస్టులో విడుదలవుతున్నాయి. అయితే ఇది ఆదివారం రోజు కాబట్టి ప్రభుత్వ బ్యాంకులైనా ప్రైవేట్ బ్యాంకులైనా ఈ రోజు నడవవు కదా. అలాగే మీ సేవా కేంద్రాలు కూడా ఈ రోజు ఉండవు. కాబట్టి ఈ రోజున విడుదలవుతున్న ఈ డోర్నకల్, ములుగు వంటి జోన్ ప్రాంతాలలోని ఆసరా పెన్షన్దారులు రేపు సోమవారం రోజున జూలై నెలకు సంబంధించిన వారి ఆసరా పెన్షన్లను తీసుకోవచ్చు. అయితే ఎంత పెరిగిందన్నదే వాళ్ళకున్న సందేహం కదా, ఎందుకంటే వాళ్ళు ఇంకా తీసుకోలేదు. అయితే ఇది చెప్పడానికి ముందు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్లను మీరు పొందాలనుకున్నట్లయితే Vartha Vipani అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు కదా. ఎందుకంటే దీనితో పాటే బెల్ను టాప్ చేయాలి. ఆల్ నోటిఫికేషన్లను మీరు ఎంచుకున్నట్లయితే మీకు ముందస్తు వీడియోలు అంటే తదుపరి వీడియోలు అనేవి మీ నోటిఫికేషన్కు వస్తాయి. తద్వారా మీరు టచ్లో ఉండొచ్చు. ఇక పెరిగిన పెన్షన్లు వచ్చాయా అనే ఈ సందేహాన్ని నివృత్తి చేయాలంటే దాదాపు అయితే పెరిగిన పెన్షన్లు అనేవి ఏవీ లేవు. వృద్ధులకు గత జూన్ నెలకు సంబంధించిన జూలై నెలలో తీసుకున్న ఆసరా పెన్షన్ల లాగానే ప్రస్తుతం జూలై నెలలో అంటే అటువంటి నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లను ఇప్పుడు డోర్నకల్, ములుగు జోన్లలోని ఆసరా పెన్షన్దారులు యథాతథంగా అంటే వృద్ధులకు 2016 గాను, దివ్యాంగులకు 4016 గాను తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆసరా పెన్షన్లు అనేవి పెరగలేదు. చేయూత పెన్షన్లుగా మారడానికి అంటే పెరిగిన పెన్షన్ల కోసము జీవో విడుదల చేయడానికి ఇంకొద్ది సమయం పట్టవచ్చు. ఎందుకంటే ఏది శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు ఏమన్నారు? ఆమె దివ్యాంగుల కోసం జరిపిన సభల్లో ఎన్నోసార్లు మాట్లాడుతూ దివ్యాంగుల పెన్షన్ను 6016 వేయడానికి సరైన సమయాన్ని మేము ఎంచుకున్నామని, సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ఆసరా పెన్షన్లు పెరిగే అవకాశం ఉంటుందని, బడ్జెట్ లోటు ఉన్నప్పటికీ మేము తీవ్రంగా కృషి చేస్తున్నామని, త్వరలోనే ఆసరా పెన్షన్దారులకు శుభవార్త చెబుతామని ఆమె చెప్పారు.
ఇక ఆమె అన్నట్లుగానే ప్రస్తుతానికి ఈ నెల 25 లేదా 31 లోపు సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ప్రభుత్వం తరపున అధికారిక ప్రకటన అనేది ఇంకా రాలేదు. అలాగే ఒకవేళ ఇది జరగకుంటే సెప్టెంబర్ రెండవ వారంలో ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ అనేది వస్తుంది. అంటే సెప్టెంబర్ అక్టోబర్లలో దాదాపుగా అంటే దసరా సమయానికి అటు ఇటుగా ఈ నోటిఫికేషన్తో పాటు ఎన్నికలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆగస్టు నెలలో జీవో విడుదల చేయకపోయినా, అంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి అటువంటి జీవోను విడుదల చేయకపోయినా సెప్టెంబర్ నెలలో ఈ జీవోను విడుదల చేసే అవకాశం ఉంటుంది. తద్వారా వృద్ధులకు, వితంతువులకు, బీడి, చేనేత, గీత, ఇంకా అనేక రకాల కార్మికులకు, అంటే ఆసరా పెన్షన్లకు అర్హులైన వర్గాలకు, ఒంటరి మహిళలకు నెలకు 2016 నుండి 4016 గాను, అలాగే దివ్యాంగులకైతే 4016 నుండి నెలకు 6016లకు ఆసరా పెన్షన్ల పేరు మార్చి చేయూత పెన్షన్లుగా వాటిని సెప్టెంబర్ లేదా అక్టోబర్లో అందించే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఈ ఆగస్టులో జీవో కనుక విడుదలైన లేదా అధికారికంగా దేని గురించి ప్రకటన వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, పురుషోత్తం రెడ్డి గారు కానీ, మల్లు భట్టి విక్రమార్క గారు కానీ, లేదా మంత్రి సీతక్క గారు కానీ, ఇంకా ఏదైనా మంత్రి దేని గురించి ప్రత్యేకంగా మీడియాతో ఏదైనా చెప్పిన ఇటువంటి సందర్భాల్లో దాదాపుగా జీవో అనేది సెప్టెంబర్లో విడుదల అవకాశం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఉంటే ఉండవచ్చు. ఇక ఈ నెల ఆసరా పెన్షన్లు అనేవి గత 2 నెలల కిందిలాగా ఒకేసారి ఏ రాష్ట్రంలోని 32 జిల్లాలో విడుదల కాలేదు. ప్రస్తుతానికి విడతలు విడతలుగా జోన్లు లేదా జిల్లాల వారీగా జూలై నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు అనేవి ఈ ఆగస్టు నెలలో విడుదలవుతున్నాయి. అయితే ఇవన్నీ పాత పెన్షన్లే, అంటే ఆసరా పెన్షన్లే. ఏదేమైనా చేయూత పెన్షన్లుగా మారే అవకాశం త్వరలోనే ఉందని చెప్పాలి. కాబట్టి ఈ సమాచారాన్ని మీరు మీతోటి ఆసరా పెన్షన్దారులకు కానీ, మీ ఇంట్లో ఆసరా పెన్షన్దారులు ఉండి వారికి మొబైల్ ఉన్నట్లయితే వారికి కానీ, లేదా మీకు తెలిసిన వారికి కానీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా Vartha Vipani అనే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తలను ఇస్తున్న ఈ ఛానల్ని, అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. బెల్ను టాప్ చేయండి, ఆల్ నోటిఫికేషన్లను ఎంచుకోండి. మీకు thanks friends.